Hi hello welcome to SsRk Family world. ఇప్పుడైతే నేను ఈరోజు మీకు 2 రెసిపీస్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇందాక మీకు కడాయిలో చూపించాను కదండి, ఆ నీళ్ళలో అయితే కొంచెం సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకొని బాయిల్ చేస్తున్నాను. అంతలోపు ఇంకో గిన్నెలో పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అయితే నేను ఏ రెసిపీస్ చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. బియ్యం పిండితో అప్పాలు అండ్ పల్లీలతో పల్లీ లడ్డు చేస్తున్నాను అనమాట. ఈ వాటర్లో సాల్ట్ ఆయిల్ కలిపాను అన్నాను కదా, ఆ వాటర్ బాయిల్ అయ్యాక బియ్యం పిండిని ఆ వాటర్లో వేసి మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకోవడం వల్ల పిండి సాఫ్ట్గా అవుతుంది అనమాట. సో ఇప్పుడు పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి. ఆ పల్లీలను కొంచెం చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో అంతలోపు మనమైతే పల్లీలు చల్లారేలోపు ఈ బియ్యం పిండి మిశ్రమంలో కొంచెం కారం, తగినంత కారం అండ్ నువ్వులు, ఆల్రెడీ సాల్ట్ మనం వాటర్లోనే వేసాం కాబట్టి కారం నువ్వులు యాడ్ చేస్తున్నాను. వాటిని మంచిగా మిక్స్ చేసుకొని ఇలా పిండి ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలోపు మనం ఆ పల్లీలకు తగినంత, మీరు ఎంతైతే స్వీట్ తినగలుగుతారో దానికి తగినంత బెల్లం యాడ్ చేసుకొని ఆ రెండింటిని కలిపి మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఇంకో గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని మంచిగా చేత్తో లడ్డూలు చుట్టుకోవాలన్నమాట, చిన్న చిన్నగా. అయితే మనకి దీనికి ఏ నెయ్యి ఏ ఆయిల్ కూడా అవసరం పడదు. ఆ పల్లీల నుంచి వచ్చిన ఆయిల్ తోటే మనకు లడ్డు అయిపోతుంది. రోజు ఇదొక లడ్డు తింటే ఏ డ్రై ఫ్రూట్స్ కూడా పనికిరావండి. ఈరోజు ఒక లడ్డు పిల్లలకి ఇచ్చి పాలు లడ్డు తిన్న తర్వాత పాలు లాంటివి తాగడము, తాగినాక తినడము ఏదో ఒకటి చేయాలి, మంచిగా బ్లడ్ వస్తుంది. మన పల్లి లడ్డు రెసిపీ అయితే సూపర్బ్ అండ్ రెడీ అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టి నెక్స్ట్ మన బియ్యం పిండి అప్పాల దగ్గరికి వస్తే అలా పిండి వాటిని అలా బాల్స్లో చుట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా చేతిలోనే ఒత్తుకోవాలి. చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదండి బియ్యం పిండి, దాంట్లో ఇంకే పిండి నేను యాడ్ చేయలేదు. అలా చేతిలోనే ఒత్తుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చేసిన తప్పు ఏంటంటే బయట షాప్ నుంచి కొనుక్కొచ్చిన పిండి వాడాను, అది నాకు కొంచెం నచ్చలేదు. సో అలా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీల లడ్డూలు అయితే నేనైతే గిన్నెలోకి షిఫ్ట్ చేసేసుకున్నాను. మన అప్పాలు అయితే ఇలా వచ్చాయన్నమాట. సో ఇవండి నా recipes. Keep watching my channel, subscribe చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.